మహాశివరాత్రి పురాణం ఎప్పుడు చదవాలి? శుభ గడియలు ఎప్పుడు? అభిషేకాలు సమయాలు, పూజకు అనుకూల సమయం. మహాశివరాత్రి 2026 ఫిబ్రవరి 15న వచ్చింది. శివక్షేత్రాలు ఇప్పటికే ముస్తాబు అయ్యాయి. ఉపవాస దీక్షలు చేసేందుకు భక్తులు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే మహాశివరాత్రి శుభగడియాలు ఏంటి? ఏ సమయంలో ఏ పూజ చేయాలి? ఏ సమయంలో అభిషేకాలు చేయాలి అనే విషయాలపై భక్తులకు కొన్ని సందేహాలు ఉన్నాయి. అయితే శివరాత్రి రోజు ఏ సమయంలో ఏం చేయాలి అనేదానిపై క్లారిటీ ఇస్తున్నారు పండితులు. ఈ సమయంలో శుభ ముహూర్తం మరియు పూజా సమయాలను తెలుసుకోవడం ప్రతి భక్తులకు అత్యంత ముఖ్యం. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫాల్గుణ కృష్ణ చతుర్దశి నాడు వస్తుంది. శివుడు మరియు పార్వతీదేవి వివాహం జరిగిన రోజునందుకు ఈ రోజు ప్రత్యేకమైన పవిత్రత కలిగి ఉంటుంది. అందువల్ల ప్రతి సంవత్సరం ఈ తేదీన మహాశివరాత్రిని జరుపుకుంటారు. ఈ రోజున శివుని భక్తులు ఉపవాసం ఉంటారు. వారు శివలింగానికి జలాభిషేకం చేస్తారు, పూజలు చేస్తారు. ఈసారి కూడా భక్తులు పూర్తి విశ్వాసం, ఉత్సాహంతో జలాభిషేకం చేయడానికి దేవాలయాలు మరియు శివాలయాలకు చేరుకుంటారు. మహాశివరాత్రి నాడు జలాభిషేకానికి అనుకూలమైన సమయాన్ని తెలుసుకుందాం. మహాశివరాత్రి ఉపవాసం మరియు పూజ సమయం. ఉపవాసం ఫిబ్రవరి 15 సాయంత్రం 5:04 నుండి ఫిబ్రవరి 16 సాయంత్రం 5:34 వరకు. ఉపవాస విరామం ఫిబ్రవరి 16 ఉదయం 6:59 నుండి మధ్యాహ్నం 3:24 వరకు. జలాభిషేకానికి శుభ ముహూర్తాలు 6:14 నుండి ఉదయం 7:18 వరకు, ఉదయం 8:24 నుండి 9:48 వరకు, ఉదయం 9:48 నుండి 11:11 వరకు, ఉదయం 11:11 నుండి 12:35 వరకు. పూజకు అనుకూలమైన 4 ప్రహారాలు. మొదటి ప్రహారం ఫిబ్రవరి 15 సాయంత్రం 6:11 నుండి రాత్రి 9:23 వరకు. రెండవ ప్రహారం ఫిబ్రవరి 16 రాత్రి 9:23 నుండి 12:35 వరకు. మూడవ ప్రహారం ఫిబ్రవరి 16 తెల్లవారుజామున 12:35 నుండి 3:47 వరకు.
నాల్గవ ప్రహారం ఫిబ్రవరి 16 తెల్లవారుజామున 3:47 నుండి 6:59 వరకు. మహాశివరాత్రి శుభయోగాలు. ఈ సంవత్సరం 10 పవిత్ర యోగాలు వస్తాయి. శివయోగం, సర్వార్థసిద్ధి, ప్రీతి, ఆయుష్మాన్, సౌభాగ్య, శోభన్, సాధ్య, శుక్ల, ధ్రువ, అదనంగా వ్యతిపట్ మరియు వరియన్ యోగాలు. ముఖ్య రాజయోగాలు కుంభరాశిలో బుధాదిత్య రాజయోగం, బుధుడు ప్లస్ సూర్యుడు, లక్ష్మీనారాయణ రాజయోగం, బుధుడు ప్లస్ శుక్రుడు, శుక్రాదిత్య యోగం, సూర్యుడు ప్లస్ శుక్రుడు, శశ మహాపురుష రాజయోగం, శని, మూల త్రికోణం, చతుర్గ్రహి యోగం, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, రాహువు. పూజా సామాగ్రి: బెల్పత్ర, శమీపత్ర, దాతుర, భాంగ్, దీపం, అక్పువ్వు, తెల్లని పువ్వు, చందనం, రోలి, నాణెం, అక్షత, బియ్యం, తమలపాకులు, కలసం, లవంగాలు, ఏలకులు, జానేవు, కొబ్బరి, స్వీట్లు, పండ్లు. మహాశివరాత్రి పూజా విధానం. తెల్లవారుజామున నిద్రలేచి ఉపవాసం ప్రారంభించండి. శుభ్రమైన వేదికపై ఎరుపు లేదా పసుపు వస్త్రం వేసి శివ విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. మట్టి లేదా రాగి కుండపై స్వస్తికం గీయండి. గంగా నీటితో కలిపి కుండం నింపండి. తమలపాకు, నాణెం, పసుపు ముద్దను వేయండి. శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగించండి. శివలింగానికి గంగా జలం మరియు పంచామృతం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర మిఠాయి తో అభిషేకం చేయండి. ఓం నమః శివాయ మంత్రం జపించండి. బెల్ ఆకులు, దాతుర, భాంగ్, సమి ఆకులు, పండ్లు, పువ్వులు సమర్పించండి. మహాశివరాత్రి కథ పఠించి కర్పూరంతో హారతి ఇవ్వండి. ప్రసాదంగా స్వీట్లు, ఖీర్ మరియు ఇతర పండ్లను భక్తులకు పంపిణీ చేయండి. మహాశివరాత్రి పురాణం. మహాశివరాత్రి పురాణం ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి ఫాల్గుణ కృష్ణ చతుర్దశి నాడు వివాహం చేసుకున్నారు. కాబట్టి ఈ రోజున ఉపవాసం ఉండి శివలింగానికి అభిషేకం చేసి రాత్రి జాగరణ చేస్తే శివుడు మరియు పార్వతి ఆశీస్సులు లభిస్తాయి. ఇది వివాహ జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. ఈ రోజున నిజమైన హృదయంతో పూజించడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని మరియు జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు లభిస్తుందని చెబుతారు. మరో పురాణం ప్రకారం దేవతలు మరియు రాక్షసులు అమృతాన్ని పొందడానికి సముద్రాన్ని మథనం చేశారు. ఆ మథనం సమయంలో మొదటగా ఉద్భవించినది హాలాహల అనే ప్రాణాంతక విషం. దాని జ్వాలలు మూడు లోకాలను కాల్చివేశాయి.
విశ్వాన్ని రక్షించడానికి శివుడు ఆ విషాన్ని మింగేశాడు. ఆ విషం కారణంగా అతని గొంతు నీలం రంగులోకి మారింది, మరియు అతను నీలకంఠుడు అని పిలువబడ్డాడు. దేవతలు రాత్రంతా మేల్కొని ఆయనను స్తుతించారు. ఇది శివుడిని సంతోషపరిచింది. మహాశివరాత్రి రాత్రి జాగరణ ఈ సంఘటనకు అంకితం చేయబడిందని నమ్ముతారు. అయితే, ఉపవాసం, జలాభిషేకం, రాత్రి జాగరణ చేస్తే శివుని ఆశీస్సులు లభిస్తాయి అని భక్తుల విశ్వాసం.